హరి ఓం. ఈరోజు భగవద్గీత జ్ఞానయజ్ఞంకు స్వాగతం. ఈరోజు మొదటి అధ్యాయంలోని 12వ శ్లోకం గురించి తెలుసుకుందాం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినత్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. అర్థాలు చూద్దాం ఇప్పుడు. తస్య అతనికి, హర్షం సంతోషము, సంజనయన్ కలిగిస్తూ, ప్రతాపవాన్ ప్రతాపవంతుడు, కురు వృద్ధ కురువృద్ధుడు, పితామహ పితామహుడు, ఉచ్చైః గట్టిగా, సింహనాదం సింహగర్జనము, వినద్య చేసి, శంఖం శంఖమును, దద్మౌ పూరించాడు. ఇప్పుడు తాత్పర్యం. భీష్మ పితామహుడు కురువృద్ధుడు, పరాక్రమవంతుడు. దుర్యోధనునికి సంతోషాన్ని కలిగించాలని భావించాడు. అంతే, పెద్దగా సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. వివరణ: అందరూ కలిసి భీష్ముణ్ణి రక్షించండి అని దుర్యోధనుడు పలికిన మాట భీష్ముల వారి చెవిన పడింది. పరశురామునితో పోరాడిన తనను ఇతరులు రక్షించాలా? ఇక ఈ మాటలు ఆపాలని భావించాడో ఏమో, మాట పలకకుండా సింహగర్జన వంటి కేక వేసి శంఖాన్ని పూరించాడు భీష్ముడు. తరగతి గదిలో విద్యార్థులు గోల చేస్తూ ఉంటే ఉపాధ్యాయుడు బల్లను కొడతాడు. ఆ శబ్దానికి పిల్లలు నోరు మూసుకుంటారు. దుర్యోధన, ఇక పిల్ల చేష్టలు, వ్యర్థ ప్రసంగాలు ఆపు అని చెప్పకుండానే శంఖాన్ని పూరించి దుర్యోధనుని నోరు మూయించాడు భీష్ముడు. సర్వసేనాధిపతి భీష్మాచార్యుడు కౌరవపక్షంలో ఉండి సింహనాదం చేసి శంఖాన్ని పూరించాడు. అంటే యుద్ధానికి శ్రీకారం చుట్టాడు అని అర్థం. పితామహుని పిలుపును అందుకొని సేనలన్నీ వారి వారి నాదాలను వినిపిస్తూ సమ్మతిని తెలిపాయి. సిద్ధం అంటూ శబ్దంతో మారు పలికాయి. హరి ఓం తత్సత్.